Raj Kiran Kolati YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు ప్రశస్త లాజరస్.
నా పేరు హదస్స లాజరస్. మీ అందరికీ క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా?
తెలియకపోతే ఈ స్కిట్ ద్వారా తెలుసుకోండి.
బెసక్క బెసక్క అందరూ బయట క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎట్లా చేస్తున్నారో తెలుసా?
ఏంటి ప్రేజీ? ఎట్లా చేస్తున్నారు ప్రేజీ?
అందరూ హడావుడిగా హడావుడిగా ఉన్నారు. మా ఫ్రెండ్స్కి అయితే వాళ్ళ పేరెంట్స్ చాక్లెట్స్, కేక్స్, స్వీట్స్ అన్నీ కొనిస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ పిండి వంటలు కానీ చేసి పెడుతున్నారు. లైటింగ్స్, స్టార్స్ కానీ పెట్టుకుంటున్నారు. మనము డాడీని అడుగుదాము.
అడుగుదాం కానీ అసలు నీ క్రిస్మస్ గురించి చాలా విషయాలు చెప్పాలి ప్రేజీ, వింటావా మరి?
వింటాను బ్లెస్సక్క.
అసలు క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా ప్రేజీ నీకు?
తెలుసు బ్లెస్సక్క, క్రిస్మస్ అంటేనే కేక్స్, స్టార్స్, లైటింగ్స్ కదా.
నువ్వు ఇప్పటిదాకా క్రిస్మస్ అంటే అయ్యే అనుకుంటున్నావా? క్రిస్మస్ అంటే అవి కాదు. అసలు క్రిస్మస్ అంటే యేసయ్య పరలోకం నుంచి భూలోకానికి నరావతారిగా వచ్చిన సందర్భమే క్రిస్మస్ అంటారు.
అసలు యేసయ్య పరలోకాన్ని నుంచి భూలోకానికి ఎందుకు వచ్చాడు?
అసలు యేసయ్య ఎందుకు వచ్చాడంటే మన కోసం రక్తం కార్చి ప్రాణం పెట్టి మన పాపంలో క్షమించడం కోసం, మనకు పరలోకం అనుగ్రహించడం కోసం వచ్చారు యేసయ్య.
ఓహో అవునా.
అసలు క్రిస్మస్ అంటే మీనింగ్ ఏంటో తెలుసా ప్రేజీ నీకు?
తెలియదు బ్లెస్సక్క.
Christ plus mass. Christ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్.
ఓహో అవునా.
అవును
అవును. మనము మరి ఎట్లా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోవాలి?
మనము క్రిస్మస్ నువ్వు డ్రెస్సెస్ కొనుక్కుంటావు, మీ ఫ్రెండ్స్ అందరికి డ్రెస్సెస్ కొనుక్కుంటారు అని చెప్పావు కదా, అట్టగా మనం చేయాల్సింది. క్రిస్మస్ అంటే మనము పేదలకి ఆహారం పెంచడము, వాళ్ళకి ఏమన్నా డ్రెస్సెస్ మంచి మంచి కొనియడము, ఫుడ్ పెట్టడము. ఏసే ఇచ్చినట్లుగా మనం కూడా పూర్ పీపుల్కి, నీడీ పీపుల్కి, వాళ్ళందరికీ మనం హెల్ప్ చేయాలి.
ఓహో
ప్రేజీ, మరొక ముఖ్యమైన విషయం, ఏసయ్య మన కోసం రక్తం కార్చి ప్రాణం పెట్టిన సంగతి అందరు మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలి.
ఓహో
ఇదే అదే నిజమైన క్రిస్మస్.
అవునా బ్లెస్సక్క, సరే నేను మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తాను.
ఓకే
బ్లెస్సక్క, నువ్వు ఇందాకలా పూర్ పీపుల్కి, నీడీ పీపుల్కి హెల్ప్ చేయాలన్నావు కదా. మన దగ్గర పిగ్గీ బ్యాంక్లో చాలా మనీ ఉన్నాయి కదా, దాంతో మనము నీడీ పీపుల్కి, పూర్ పీపుల్కి అందరికీ హెల్ప్ చేద్దామా మన దగ్గర ఉన్న ఉన్నంత మనీతో?
చేద్దాం ప్రేజీ.
పిల్లలు, మీరు కానీ నాలాగా క్రిస్మస్ అంటే డ్రెస్సెస్, కేక్స్, లైటింగ్స్ అనుకుంటున్నారా?
అవన్నీ కాదు పిల్లలు. ఏసై తను తాను ఇచ్చుకున్నట్టుగా మనం కూడా పూర్ పీపుల్కి, నీడీ పీపుల్కి, వాళ్ళందరికీ మనం హెల్ప్ చేయడమే నిజమైన క్రిస్మస్. మన దగ్గర ఉన్నవి ఇవ్వడమే నిజమైన క్రిస్మస్.
మేము మా దగ్గర ఉన్నవి ఇతరులకు ఇస్తూ సువార్తను ప్రకటిస్తూ క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
మీరు అలానే క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోండి. అందరికీ వందనాలు.